ప్రసన్నాంజనేయ స్వామి తిరునాల మహోత్సవంలో పాల్గొన్న డాక్టర్ గజ్జల. నకరికల్లు మండలం చల్లగుండ్ల గ్రామంలో ప్రసన్నాంజనేయ స్వామి తిరునాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి ముందుగా స్వామివారిని దర్శించుకొని అనంతరం గ్రామ ప్రజలు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు.
భక్తులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదములు. నేను దాదాపు అందరికి పరిచయం ఉంటాను. నేను రాజకీయాలు కొత్త, జనాలు కాదు. హాస్పిటల్ పరంగా, డాక్టర్ వృత్తి పరంగా మీ అందరికీ దాదాపు పరిచయం ఉంటాను. ఇది నాకు కొత్త అడుగు. అందరూ దయచేసి నన్ను దీవించి నాతో కలిసి జగనన్న విజయాలకు కార్యకర్తలకు ప్రయత్నించమని, నాతో పాటు ప్రయత్నించమని అందరినీ కోరుకుంటాను. Thank you. జై జగన్, జోహార్ వైఎస్ఆర్. లోడింగ్ అని చెప్పాలి.